దేవుణ్ణి కానీ దేవుని మందిరాన్ని కానీ వాక్యాన్ని కానీ అవకాశం ఉన్న నిర్లక్ష్యం చేస్తే నువ్వు ముళ్ళ పొదతో సమానం అని చెప్తున్నాడు. నీ బ్రతుకు నీ కుటుంబము ఎడారిలో ఉంటున్నట్టుగా లెక్కే లెక్కలేస్తున్నాడు ఆయన. నీ నుండి ఇప్పుడే కాదు ఎప్పుడూ ఫలాలు ఆశించటం ధర్మం కాదని చెప్తున్నాడు ఆయన. ఎప్పుడు ఫలాలు ఫలించవు, ఎందుకంటే అది అది పనికిమాలిన చెవిటి భూమిలో ఉన్నావు కనుక నీ నుండి ఫలం ఎలాగొస్తుంది? అందుకే నువ్వు దుష్టుడు గ్రూపులో ఉన్నావు. నువ్వు దుష్టుడు గ్రూపులో ఉన్నావు. దుష్టుడు నువ్వు. నీది ఏ గ్రూపు అంటే దుష్టుడు. అందుకే ఎడారిలో, నీరు లేని చోట ఎడారిలో ఉన్నావు. అమ్మ ఈ వాక్యం చదువుతుంటే కొంత భయం వస్తుంది అని చెప్పేసేసి మరి ఎలాగుండాలి మనం? ఎలాగుండాలి? ఎలా ఉండాలండి? ధన్యుడు అనే గ్రూపులో ఉండాలి. ధన్యుడు ఏం చేస్తాడు మరి? ధన్యుడు ఏం చేస్తాడు? కొంచెం ఎచ్చగా ఉంటే దుప్పటి కప్పేస్తాడా? ఆదివారం గుళ్ళో రాకుండా? బుధవారం మానేస్తాడా? శుక్రవారం మానేస్తాడా? ఎక్కడైనా ప్రార్థన అయినా మానేస్తాడా? రేపు వాళ్ళ ఇంటికాడ ప్రార్థన, మన వాళ్ళకి నాకు నచ్చదు, వాళ్ళకి నాకు శత్రుత్వం ఉంది, వాళ్ళ కోసం వస్తున్నావా గుళ్ళోకి నువ్వు? ధన్యుడు లిస్టులో ఉన్న వాళ్ళు దేవుని కొరకు నిర్ణయాన్ని, ధన్యుల లిస్టులో ఉన్నటువంటి వారు వాక్యం కొరకు, వాక్యం కొరకే అనేటువంటి ఆలోచన.